అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. మిత్రులందరికీ నమస్కారం. సోదరులారా, చాలా రోజుల తర్వాత లైవ్లో రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, దళిత బిడ్డ, దళితుడైనా కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అది హిందువుల, ముస్లింల, దళితుల, క్రైస్తవుల అని చూడకుండా నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరి మన్నలు పొందిన వ్యక్తి దళిత ముద్దుబిడ్డ రాజేష్ మహాసేన. అతను చేస్తున్న పోరాటాన్ని చూసి ఒక పార్టీ అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అతను ఎమ్మెల్యేలాగా గెలిచిన తర్వాత ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ దళితులకు కానీ, మైనార్టీలకు కానీ, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కానీ ఏదైనా తప్పు చేస్తే నిలబెట్టి వాళ్లను నిలదీసే తత్వం ఉన్న వ్యక్తికి అసెంబ్లీలో పోయే అవకాశం ఆ భగవంతుడు కల్పించాడని చెప్పి మేమందరం కూడా అనుకున్నాం. కానీ అతనికి ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి కొంతమంది మతోన్మాదులు వాళ్ళ ఆటలు సాగవని, వాళ్ళు చేసే పనులకు శాసనసభలో ఇతను శాసనసభ్యులకు కానీ వెళ్ళిపోతే ఎక్కడ వాళ్ళ పప్పులు ఉడకనీయకుండా వాళ్ళు చేసే ప్రతి పనికి అడ్డుపడతాడని చెప్పి భావించి అతనికి ఒక మతానికి దళితుడితను, ఇతనికి ఏ విధంగా ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, ఇతనికి హిందువులు ఓట్లు వేయరు, ఇతనికి ముస్లింలు ఓట్లు వేయరు అని చెప్పి ప్రచారం చేస్తూ అతనికి చిరాకు కలిగించి నేను ఎమ్మెల్యేలాగా నిలబడను అని చెప్పే స్థాయికి తీసుకుని వచ్చినారంటే నిజంగా బాధ వేస్తుంది. అసలు రాజేషు ఎక్కడ కూడా ఎటువంటి కొండపైన పడినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఉన్న వ్యక్తి మేము అనుకున్నాం. కానీ ఈ మతోన్మాదులు పెడుతున్న రచ్చకు అతను ఎందుకు మనస్తాపం చెంది నేను ఎన్నికల్లో నిలబడనని చెప్తున్నాడో అర్థం కావటం లేదు. నేను రాజేష్కి ఒకటే తెలియజేయాలనుకుంటున్నా, మాతో కన్నా వయసులో నువ్వు చిన్నోడైనా కానీ మంచి పోరాటాలు చేసి ఉండవు. ఒక మంచి పిల్లోడు, మంచి పోరాట పటిమ ఉన్న వ్యక్తి. అతనేం కోటీశ్వరుడు కాదు, అదేవిధంగా రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తి కాదు. సమాజం మీద అవగాహన, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించిన మార్గంలో నడుస్తూ భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉపయోగించుకుంటూ ఎవరైనా తప్పు మాట్లాడితే ఇది తప్పు, ఎవరైనా తప్పు చేస్తే మీరు తప్పు చేస్తున్నారని నిలదీసే తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి అతనికి అడ్డుపడడం అనేది సహజం. ఎవరైతే సమస్యల మీద మాట్లాడతారో, ఎవరైతే సమస్యల మీద నిలదీస్తారో, ఎవరైతే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల కోసం, తమ జాతి ప్రయోజనాల కోసం పాటుపడతారో అటువంటి వ్యక్తులకు పార్టీలకు అతీతంగా అందరు కూడా అడ్డుపడతారు.
నీకు ఎమ్మెల్యే టికెట్ ప్రకటించిన తర్వాత నువ్వు ఖచ్చితంగా ఎమ్మెల్యే లాగా పోటీ చేయాలా, అక్కడి నుంచి నిలబడు. నీకు మా ముస్లింలందరూ కూడా, ముస్లింలందరూ అంటే ఎంతమంది మా మాట వింటారు, అందరని చెప్పాల్సిన పరిస్థితులు ఈరోజు ఏ కులస్తుడికి కూడా లేరు. నేను చెప్తే నా వెనకాల ముస్లిం సమాజం మొత్తం వస్తుంది, లేదా నేను చెప్తే నా వెనకాల దళిత సమాజం మొత్తం వస్తుంది, నేను చెప్తే నా వెనకాల రెడ్లు అందరూ వస్తారు, లేదా చౌదరులు అందరూ వస్తారు, లేదా కాపు సోదరులు అందరూ వస్తారని చెప్పే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎవరికి లేదు. కాబట్టి కొంతమంది మతోన్మాదులు నిన్ను ఎదగనీయకుండా చేయడానికి చేస్తున్న కుట్ర అది. ఆ కుట్రకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ తోడు మేమందరం కూడా ఉన్నాము. మాకు ఎంతమంది అభిమానిస్తారో, ఎంతమంది మా మాట వింటారో వాళ్ళందరూ కూడా మా స్థాయిలో నీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ తాటాకు చప్పుళ్లకు, అదేవిధంగా ఏదైతే నీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, నువ్వు హిందూ దేవీ దేవతలను దూషిస్తావని చెప్పి ఇంకొకటి ఇంకొకటి ఏదైతే నీ మీద చెప్తున్నారో దాని మీద ఫోకస్ పెట్టబాకు. ఖచ్చితంగా హిందూ సోదరులకు అన్యాయం జరిగినా కానీ నువ్వు ఎన్నో పోరాటాలు చేసి ఉండావు. అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు ఒక వీడియో నీ వీడియో చూసినాను, ఎవరో పేద రెడ్డికి అన్యాయం జరిగితే అతని పక్షాన నిలబడి నువ్వు పోరాటం చేసి ఉండవు. అదేవిధంగా హిందూ సోదరులలో ఎంతోమంది హిందూ సోదరులకు అన్యాయం జరిగితే నువ్వు నిలబడి పోరాటం చేసి ఉండవు. కాబట్టి నువ్వు చేసిన పోరాటాలకు ప్రతిఫలంగా నీకు వచ్చిన ఎమ్మెల్యే టికెట్ను నువ్వు వదులుకోవడం అనేది అది సరైన నిర్ణయం కాదు. ఖచ్చితంగా నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకొని ఎమ్మెల్యేలాగా పోటీ చేయి. నీకు ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారం, నా మిత్రులు మేమందరం కూడా అన్ని రకాలుగా నీకు అండగా ఉంటాము. నీ పోరాటంలో, నీ గెలుపులో కూడా మా వంతు కృషి ఉంటుంది. నీ నియోజకవర్గంలో కూడా వస్తాము. అక్కడికి వచ్చి ఎమ్మెల్యేలాగా నిన్ను గెలిపించడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.